ముఖ్యమంత్రి పాటిస్తూ వస్తున్నారు. మీరు ఒక్కసారి గమనించండి, కాంగ్రెస్ ప్రభుత్వం యాభై సంవత్సరాలుగా మనకు అన్నం అంటే అన్నం అంటే రెండో రకమైనటువంటి అన్నం ఇచ్చారు. ఒక మొదటి రకమైనటువంటి అన్నం మిద్దెల్లో ఉన్నటువంటి వాళ్ళకు వరి అన్నం, గుడిసెల్లో ఉన్నటువంటి మనకు నూకలు, జొన్నలు, కొర్రలు, ముతక ధాన్యం. అంటే అన్నంలోనే రెండు రకాలుగా మీరు ఇలాగే తినాలి అంటే ఆనాడు అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆత్మగౌరవం, ఆత్మగౌరవం మనం తినే అన్నం కూడా ఒక ఆత్మగౌరవాన్ని సూచిస్తుంది. ఎంగిలి తినలేం మనం, మరొక రకమైనటువంటి పదార్థాన్ని మనం చూడను కూడా చూడలేం. కానీ మనుషులుగా పుట్టిన మనకు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రెండో రకమైనటువంటి రెండో రకమైనటువంటి ఆహారాన్ని ఇస్తే తెలుగుదేశం వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదట దేశంలోనే దేశంలోనే ప్రజలందరూ సమానమే, ప్రజలే దేవుళ్ళు, దేవుళ్ళకు పెట్టేటటువంటి నైవేద్యమైనటువంటి వరి అన్నాన్ని అందరికీ ఇవ్వాల్సిందని రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి పేదల కడుపులు నింపినటువంటి తెలుగుదేశం. మీరు ఆలోచించుకోండి, ఏ ప్రభుత్వం మంచిదన్నది మీకే వదిలేస్తా, కానీ నేను విశ్లేషణ మాత్రమే మీ ముందుంచుతా. ఎందుకంటే పరిశోధన చేసినటువంటి ఒక డాక్టరేట్ మీ ముందు పెడుతున్నా. ఇక రెండవది, మనకు ఆ రోజు మనం ఉండాలంటే మనకు ఉండాలంటే ఆత్మగౌరవాన్ని ఇచ్చే రెండో అంశం మనం ఉండే నివాసం. మరి యాభై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం మనకిచ్చింది ఏంటి? నాలుగు గుంజలు, పది తాటాకులు ఇచ్చి ఇదే మీ ఇల్లు అన్నారు. అదే గుడిసెలు వేసుకున్నాం. దానికి ముద్దు పేరు కూడా పెట్టారు ఇందిరమ్మ ఇల్లు అని. నేను ఎవరిని విమర్శించడం లేదు. ఒక పెద్ద గాలి వస్తే ఎగిరిపోతాయి. మన తాతో లేదా మన అన్నో ఒక చుట్ట కాల్సి ఒక నిప్పుర వాడ పడితే కాలిపోతుంది. మన అల్లుడు కొత్తగా ఇంటికి వస్తే కాలిపోయిన ఇంట్లో ఎలా ఉంటాడు? లేదా గాలికి ఎగిరిపోయిన కొట్టంలో ఎలా పండుకుంటాడు? కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు కూడా మన ఆత్మగౌరవాన్ని చంపుకొని ఊర్లో పెద్దవాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అడుక్కొని వాళ్ళు మిద్దెల మీద పండుకున్నటువంటి పరిస్థితులు నేను చూశా. అలాంటి పరిస్థితులు చూసినటువంటి మహానుభావుడు పేదలు కూడా ఉండాల్సింది పక్కా ఇళ్లలో అని చెప్పి ఈ దేశానికే పక్కా ఇల్లు ఇచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
ఇవి మనం ఆలోచించాల్సినటువంటి విషయాలు. ఏ పార్టీ మనకు మేలు చేస్తుంది, ఏ ప్రభుత్వం మనకు మేలు చేసింది అన్నటువంటి విషయాన్ని మనం లోతుగా వెళ్ళాలి. అంతే తప్ప మతం ముందు పెట్టుకోనో, లేదా చేతిలో మరొకటి ఉందనో, లేదా కళ్ళబొల్లి మాటలు చెప్తేనో, లేదా మనకు ఒక ఏదో ఒక స్థలం ఇస్తేనో, లేదా ఒక చర్చి కట్టిస్తేనో వాళ్ళని ఆరాధించాల్సిన అవసరం మనకు లేదు. చేస్తారు, ఎవరైనా చేయాల్సిందే. ఎందుకంటే రాజ్యాంగంలోనే మనకు అంబేద్కర్ గారు ఇచ్చారు. వీరి కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు కావాలి, వీరి కోసం ప్రతి ఒక్కరు ముందుకొచ్చి సహాయం చేయాలి, వీళ్ళని ఆదుకోవాలి, సమానత్వాన్ని వైపుకు నడిపించాలని చట్టంలోనే ఉంది. కాబట్టి ఎవరైనా వచ్చి వితరణ చూపుతారు, సహాయం చేస్తారు. అంత మాత్రాన మన భవిష్యత్తును అమ్ముకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఉన్నటువంటి గ్రామం ఇక్కడ మైనార్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఇతర అగ్రవర్ణాల వారు ఉన్నారు, అందరూ అన్నదమ్ముల్లాగా ఉన్నారు. మరి మనం ఏదైనా ఒక ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు మనకు మంచి జరగాలని ఆశిస్తాం, అందులో తప్పు లేదు. మరి అదే జరిగింది. మంచి చేస్తాడనుకొని నమ్మి ఒక్క ఛాన్స్ అని చెప్పాడు కదా అని జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ ఇచ్చాం. ఒక్క ఛాన్స్ యొక్క విలువ ఎంతో తెలుసా? ఈరోజు రైతు కుటుంబానికి ఆరు లక్షల రూపాయల అప్పు మోపారు. ప్రతి పేద కుటుంబానికి ఈరోజు ధరల పెరుగుదలతో, పన్నులతో మరి ప్రీతమైనటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చి ఈరోజు ప్రతి కుటుంబంలో ఆడపడుచుల కన్నీళ్లని బయటికి తెప్పించాడు. ఈరోజు ఆడపడుచులు అడుగుతున్నారు, మేము ఆ రోజు నలభై యాభై రూపాయలకు దొరికే కందిపప్పు ఈరోజు నూట యాభై రెండు వందల రూపాయలు అయింది. ఇది వాస్తవం. నాలుగు వందల యాభై రూపాయలకు దొరికే గ్యాస్ బండ్ సిలిండర్ ధర ఈరోజు పదకొండు వందల రూపాయలు అయ్యింది. రెండు వందల రూపాయలున్న కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వచ్చింది. యాభై రూపాయలకు దొరికే డీజిల్, అరవై రూపాయలకు దొరికే పెట్రోల్ ఈరోజు వంద రూపాయలు దాటింది. మరి ఇవన్నీ కుటుంబం మీద భారం పడకుండా ఎవరి మీద భారం పడతాయి? ఈరోజు ఒకవైపు అప్పులు, మరొక వైపు ఉపాధి లేదు. ఇక రైతులు కంప్లీట్ గా రైతాంగాన్ని గాలికి వదిలేశారు. ఎప్పటి నుంచో కోరుతున్నారు, మనకు ఛానల్ కావాలి, కొమ్మనూరు ఛానల్ ఛానల్ కావాలి, అప్పాపురం ఛానల్ అంటాం. మరి ఆ ఛానల్కి చంద్రబాబు నాయుడు గారు డబ్బులు మంజూరు చేస్తే రివర్స్ టెండర్ ద్వారా ఆపేశాడు. అంటే రైతు బాగుపడడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదా?